Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ ఆప్రికాట్ డిలైట్ అండి. రెస్టారెంట్లకి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దామండి. ఇంకా రెస్టారెంట్కి వెళ్ళే పనే అవసరం లేదండి, అంత బాగుండిద్ది. ముందుగా అయితే దానికోసం ఒక బౌల్లో ఒక 200 గ్రామ్స్ దాకా ఆప్రికాట్స్ని వేసుకొని హాఫ్ కప్పు దాకా హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. వేసేసుకొని దీన్ని 1 అవర్ పాటు సోక్ చేసుకోవాలన్నమాట. 1 అవర్ తర్వాత సోక్ అయిపోతాయి కదండి, అప్పుడు ఆప్రికాట్స్ అనేది ఇలా వైట్ కలర్ వచ్చిద్దండి. ఇప్పుడు ఈ ఆప్రికాట్స్ని కొంచెం ఉడికించుకోవాలండి. అందుకోసం ప్యాన్లో ఈ వాటర్తో సహా ఆప్రికాట్స్ వేసేసుకోవాలి. మనం నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని బాగా కలుపుకుంటూ 1 మినిట్ పాటు దీన్ని బాగా ఉడికించుకోవాలండి. కొంచెం ఇలా ఉడికించుకుంటున్నప్పుడు వాటర్ అనేది ఇలా మరుగుతున్నాయి కదండి, ఈ స్టేజ్లో మనం ఒక 4 స్పూన్స్ దాకా షుగర్ని యాడ్ చేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోయి కొంచెం పాకంలా అవ్వాలి. తర్వాత దీన్ని ఒక నిమిషం పాటు ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక మూత పెట్టేసుకొని దీన్ని ఒక 2 మినిట్స్ పాటు అలా వదిలేసేయాలండి. 2 మినిట్స్ తర్వాత షుగర్ అనేది మెల్ట్ అయిపోయింది అండ్ పాకంలా కూడా వచ్చేసిందండి. ఆప్రికాట్స్ కూడా అయిపోయాయి. ఇప్పుడు దీన్ని చల్లార్చుకుందామండి. తర్వాత కస్టర్డ్ మిల్క్ కోసం ఒక ప్యాన్లో ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఈ మిల్క్లో నుంచే ఒక హాఫ్ కప్ దాకా మిల్క్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని అందులోనే ఒక 3 స్పూన్స్ దాకా కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. అక్కడ ఉండలుగా లేకుండా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మిల్క్ చూద్దామండి. ఈ మిల్క్ని ఇలా మధ్యలో కలుపుకుంటూ ఒకసారి ఇలా కలుపుకోండి. తర్వాత ఇందులో ఒక 3 స్పూన్స్ దాకా షుగర్ యాడ్ చేసుకోవాలండి. వేసేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక కొంచెం మరుగుతున్నాయి కదండి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ ఉన్నాయి కదండి, ఆ మిల్క్ని యాడ్ చేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని 1 మినిట్ పాటు బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండ అనేది లేకుండా బాగా కలిపేసుకోండి. మనం ముందే బాగా మిల్క్ మరిగించుకోవాలండి. ఎందుకంటే మనం కస్టర్డ్ పౌడర్ వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువసేపు అయితే తిప్పకూడదండి. కస్టర్డ్ అనేది బాగా థిక్నెస్ వచ్చేసిద్ది కదా, అందుకనేసి ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా థిక్గా వచ్చేసాక ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని బాగా కూల్ అవనివ్వండి. తర్వాత ఆప్రికాట్ కూల్ అయిపోయాక దీన్ని పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పేస్ట్ రెడీ అయిపోయింది అండ్ కస్టర్డ్ మిల్క్ కూడా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు డిలైట్ రెడీ చేసుకుందామండి. ఒక బౌల్లో కేక్ పీసెస్ని ఇలా మీడియం సైజులో కట్ చేసేసుకొని ఫస్ట్ ఇలా మొత్తం ఈవెన్గా పెట్టేసుకోవాలండి. తర్వాత ఆ పైన కస్టర్డ్ మిల్క్ వేసేసుకోవాలి. తర్వాత ఆ పైన ఆప్రికాట్ పేస్ట్ వేసేసుకొని మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఆ పైన మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. ఇలా కేక్ పీసెస్ని మొత్తం పెట్టుకోవాలి. కేక్ పీస్కి బదులుగా బ్రెడ్ అన్నా యూస్ చేసుకోవచ్చండి. కాకపోతే బ్రెడ్ కన్నా కేకే టేస్ట్ చాలా బాగుండిద్దండి. వెనిలా కేక్నే యూస్ చేయండి. తర్వాత మళ్ళీ కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసేసుకోండి. పైన ఫుల్గా వేసుకోవాలండి కస్టర్డ్ మిల్క్. తర్వాత మళ్ళీ ఆప్రికాట్ పేస్ట్ వేసేసుకోండి. మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలండి ఆప్రికాట్ పేస్ట్. తర్వాత మళ్ళీ ఆ పైన కొద్దిగా కస్టర్డ్ మిల్క్ వేసుకోవాలి. లైట్గా వేసుకోండి కొద్దిగా. ఇలా వేసుకొని మళ్ళీ కొంచెం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇంకా తర్వాత పైన కొద్దిగా క్యాషూస్తో ఈ విధంగా వేసుకొని డెకరేట్ చేసుకోండి. ఆ పైన మళ్ళీ ఆప్రికాట్స్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నానండి. వేసేసుకొని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమేనండి. అంతే అండి, tasty tasty apricot delight ready అయిపోయిందండి. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.